మాజీ ఎమ్మెల్యే YCP నేత వల్లభనేని వంశీపై పోలీసులు పీటీ వారెంట్ జారీ చేశారు. TDP ఆఫీస్పై దాడి కేసులో పీటీ వారెంట్ ఇచ్చారు. రేపు వంశీని సిఐడి పోలీసులు కోర్టులో హాజరుపరచనున్నారు. కిడ్నాప్ కేసులో ఇప్పటికే వంశీ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. రేపటితో వల్లభనేని వంశీకి రిమాండ్ ముగియనుంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రవికృష్ణ లైవ్లో జరుగుతున్నారు. రవికృష్ణ,
ఏదైతే వల్లభనేని వంశీకి సంబంధించి ఇప్పటికే అతనైతే మాత్రం రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. ప్రధానంగా కూడా ఏదైతే ఆయన TDP కి సంబంధించినటువంటి ఈ గన్నవరం TDP ఆఫీస్కి సంబంధించినటువంటి ఎవరైతే కంప్యూటర్ ఆపరేటరు సత్యవర్ధన్ ఉన్నాడో ఆయన బెదిరించి కిడ్నాప్ చేసినటువంటి కేసులో ఇప్పటికే ఆయన అయితే మాత్రం రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. అయితే ఈ ఇంతకు ముందు జరిగినటువంటి TDP కేంద్ర కార్యాలయంపై దాడికి సంబంధించిన కేసుకు సంబంధించిన విషయంలో మాత్రం సిఐడి అధికారులు మాత్రం వల్లభనేని వంశీని పీటీ వారెంట్కి వేసిన పరిస్థితి అయితే కనపడింది కోర్టులో. ఆ పీటీ వారెంట్ అయితే మాత్రం ప్రజెంట్ అయితే మాత్రం అంగీకారం తెలిపినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ఈ నేపథ్యంలోనే ఆయన రేపటితో ఆయన రిమాండ్ ఏదైతే కిడ్నాప్ అదేవిధంగా కూడా బెదిరింపు కేసుకు సంబంధించి సత్యవర్ధన్కి సంబంధించిన కేసుకి సంబంధించినటువంటి రిమాండ్ రేపటితో పూర్తవుతుంది. ఈ నేపథ్యంలోనే సిఐడికి సంబంధించిన కోర్టులో రేపు ఆయన అయితే ప్రవేశపెడతారు. ఆ తర్వాత ఆయన పీటీ వారెంట్ కింద ఎక్కడైతే ఈ తాడేపల్లికి సంబంధించి మంగళగిరికి సంబంధించిన పోలీసులు అయితే మాత్రం ఆయన అదుపులో తీసుకునేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ప్రధానంగా కూడా ఏదైతే కేంద్ర కార్యాలయం మీద దాడి చేసినటువంటి కేసులో మాత్రం ఈయన అక్కడ ఫిజికల్గా లేకపోయినప్పటికీ కూడా ప్రధానంగా ఈ దాడికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తిగా కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. ఈయన మీద కూడా కేసు నమోదు చేశారు వల్లభనేని వంశీ మీద. దీనికి సంబంధించిన విషయంలో మాత్రం ఆయన అయితే ముందుగానే ఏదైతే ఈ ముందస్తు బెయిల్ కోసం ఇంటర్మీడియట్ బెయిల్ కోసం అయితే మాత్రం ప్రయత్నం చేశారో ఆ తర్వాత జరిగినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా కూడా గన్నవరంకి సంబంధించి TDP ఆఫీస్కి సంబంధించి దాని మీద దాడి, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి కంప్యూటర్ ఆపరేటర్ ఎవరైతే ఫిర్యాదు చేశాడో ఆ ఫిర్యాదు చేసినటువంటి కంప్యూటర్ ఆపరేటర్ని బెదిరించడం, కిడ్నాప్ చేసినటువంటి విషయంలో ప్రజెంట్ ఆయన అయితే మాత్రం రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. తర్వాత ఇప్పుడైతే మాత్రం మంగళగిరి కేంద్ర కార్యాలయం ఏదైతే TDP కి సంబంధించిన సెంట్రల్ కేంద్ర కార్యాలయం ఏదైతే ఉందో దాని మీద దాడి చేసిన విషయంలో కూడా కీలక నిందితుడిగా భావిస్తున్నటువంటి తరుణంలో దాంట్లో ముద్దాయిగా ఉన్నటువంటి వల్లభనేని వంశీని పీటీ వారెంట్ కింద పోలీసులు అయితే మాత్రం అడిగినటువంటి పరిస్థితి, దానికైతే యాక్సెప్ట్ చేసిన పరిస్థితి న్యాయస్థానం యాక్సెప్ట్ చేసింది. దీంతో రేపైతే మాత్రం సిఐడి కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత ఆయన తిరిగి ఆ పీటీ వారెంట్ కింద మంగళగిరి పోలీస్ స్టేషన్కి తరలించేటువంటి అవకాశం ఉంది. దీని ద్వారా ఏంటంటే అసలు ఆ కేసుకు సంబంధించి అసలు ముందు ఎలా దాన్ని ఆ కేసుకి సంబంధించిన విషయంలో దాడికి సంబంధించినటువంటి కారణాలు, దాడి చేయడానికి వెనక ఎవరున్నారు, అదేవిధంగా దాడి ఏ విధంగా చేశారు అనే దాని మీద ప్రశ్నించేటువంటి అవకాశం అయితే ఉంటుంది. పీటీ వారెంట్తో మాత్రం రేపైతే మాత్రం పోలీస్ కస్టడీలోకి వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంటుంది.
thank you Ravikrishna.